యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం గుండ్లగూడెం రైల్వే గేట్ నుండి పెంబర్తి వరకు రోడ్డు పునర్నిర్మాణం చేయాలని, రైల్వే గేట్ వద్ద అండర్ పాస్ నిర్మించాలని లంబాడి హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో నేడు నిరసన దీక్ష చేపట్టారు. గుంతల రోడ్డు మూలంగా 10 రోజులకు ఒక రోడ్డు ప్రమాదం జరుగుతుందని నాయకులు అన్నారు. ఈ కార్యక్రమంలో ఎల్హెచ్పిఎస్ నాయకులు అశోక్ నాయక్, రాజు నాయక్, రవి నాయక్, శంకర్ నాయక్, శ్రీనివాసపురం సర్పంచ్ శోభన్ బాబు, జూకంటి రవి తదితరులున్నారు.
ఈ రోడ్డును వెంటనే, బీటీ రోడ్డును వెంటనే, గుండ్లగూడెం నుంచి పెంబర్తి రైల్వే గేట్ వరకు బీటీ రోడ్డును వెంటనే, బీటీ రోడ్డును వెంటనే, గుండ్లగూడెం గేటు నుంచి పెంబర్తి రైల్వే గేట్ వరకు బీటీ రోడ్డును వెంటనే, బీటీ రోడ్డును వెంటనే, గుండ్లగూడెం రైల్వే గేట్ నుంచి పెంబర్తి రైల్వే గేట్ వరకు.
నా పేరు మూడావత్ అశోక్ నాయక్, యాదాద్రి భువనగిరి జిల్లా లంబాడి హక్కుల పోరాట సమితి జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు నిరసన దీక్ష చేయడానికి గల కారణం గుండ్లగూడెం
గుండ్లగూడెం రైల్వే గేట్ నుంచి పెంబర్తి రైల్వే గేట్ వరకు బీటీ రోడ్డును వెంటనే మంజూరు చేయాలని లంబాడి హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో నిరసన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అనేక మంది పాల్గొనడం జరిగింది. గుండ్లగూడెం నుంచి పెంబర్తి రైల్వే గేట్ వరకు రోడ్డు అనేది గత 15 సంవత్సరాల నుంచి ఎటువంటి మరమ్మతులు చేయకుండా ఉండడం వలన రోడ్డు గుంతలమయంగా మారింది. 10 రోజులకు ఒక ప్రమాదం జరిగి హాస్పిటల్లో పాలవుతున్నారు. అదేవిధంగా ఇక్కడ రైల్వే గేటు అండర్ పాస్ కూడా ఏర్పాటు చేయాలి. ఈ రైల్వే గేటు మూలంగా దాదాపు ఒక్కసారి ట్రైన్ వచ్చిందంటే 3 ట్రైన్లు పోయేదాకా రైల్వే గేటు తీయడం లేదు. గుండ్లగూడెంలో దాదాపు 2500 మంది ప్రజలు ఉన్నారు. శివలాల్ తండలో ఒక 800 మంది ప్రజలు ఉన్నారు. పటేల్గూడెంలో 1500, శ్రీనివాసపురంలో 1500, దాదాపుగా ఒక 6 నుంచి 7 వేల ప్రజలు ప్రతిరోజు దాదాపు వేల మంది ప్రజలు ప్రయాణం చేసే రోడ్డు ఇది. ఈ రోడ్డు గుంతలమయంగా ఉండడం వల్ల ఆలేరుకు రావాలంటే గ్రామం నుంచి గుండ్లగూడెం రావడం ఒక ఎత్తు, ఇక్కడ నుంచి వెళ్ళడం గేటు వల్ల ఒక ఎత్తు అవుతుంది. అదేవిధంగా రోడ్డు గుంతలు బాగా ఏర్పడినాయి. ఈ రోడ్డును తక్షణమే ప్రభుత్వం స్పందించి వెంటనే పునర్నిర్మాణం చేయాలని ఈ రోజు నుంచి నిరసన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నిరసన ప్రతిరోజు కొనసాగుతూనే ఉంటుంది. ఈ ప్రభుత్వం మొద్దు నిద్ర వీడకుంటే మేము ప్రతి గ్రామం నుంచి 1000 మంది చొప్పున 4000 మందితోటి రాస్తారోకో చేస్తాం. ప్రభుత్వాన్ని స్తంభింపజేసైనా సరే ఈ రోడ్డును అన్ని అఖిలపక్షం ఆధ్వర్యంలో మంజూరు చేసుకునేదాకా ఈ ప్రభుత్వాన్ని విడిచిపెట్టమని
వాయిస్.
నా పేరు ముడావత్ అశోక్ నాయక్, యాదాద్రి భువనగిరి జిల్లా లంబాడి హక్కుల పోరాట సమితి జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు నిరసన దీక్ష చేయడానికి గల కారణం, గుండ్లగూడెం రైల్వే గేటు నుండి పెంబర్తి రైల్వే గేటు వరకు గల బీటీ రోడ్డు పూర్తి ఇప్పటి వరకు 30 సంవత్సరాల కాలం చెల్లినా కూడా ఏ ఒక్క అధికారి కానీ, ప్రజాప్రతినిధులు కానీ, స్థానిక సర్పంచ్లు కానీ, ఎమ్మెల్యే గారు కానీ ఎవరు పట్టించుకోవడం లేదు. 30 సంవత్సరాలు దాటినా కూడా ఈ రోడ్డుని మొత్తం ఎవరు పట్టించుకోకుండా అయింది. ఈ రోడ్డు వల్ల వారానికి ఒక యాక్సిడెంట్ అవుతుంది. ప్రతి కుటుంబానికి ఇది ఎల్లవేళలా ప్రమాద గంటికలను మోగిస్తూనే ఉంది. దీనికి ఖచ్చితంగా ముగింపు పలకాలని చాలాసార్లు ఎమ్మెల్యే గారిని, స్థానిక ఆర్అండ్బి మినిస్టర్ గారిని కూడా కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయినా కూడా వాళ్ళు హామీ ఇవ్వడంతో ఇప్పటి వరకు మేము ఉన్నాము. ఇప్పుడు ఎలాంటి హామీ వద్దు, మాకు శాంక్షన్ లెటర్ ఇచ్చే వరకు, వాళ్ళు ఇక్కడికి వచ్చి శాంక్షన్ లెటర్ ఇచ్చే వరకు మేము ఈ నిరసన దీక్ష కొనసాగిస్తూనే ఉంటాము. దయచేసి మా ఈ 4 గ్రామాలకు ఓటు బ్యాంకింగ్కు వాడుకోకుండా మాకు ఈ రోడ్డు వేపించగలరు అని కోరుతున్నాం.